Bheemili నియోజకవర్గ కూటమి టీడీపీ అభ్యర్థి గంటా శ్రీనివాసరావు పద్మనాభం మండలంలోని ఎన్నికల ప్రచారాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగిందని మండల టీడీపీ అధ్యక్షులు కోరాడ రమణ అన్నారు. నాలుగు రోజుల్లో మండలంలోని మొత్తం ఇరవై రెండు పంచాయతీల్లో టీడీపీ అనుచరగణంతో మండు టెండలను సైతం లెక్క చేయకుండా ప్రచారాలను పూర్తి చేశారు. ఆఖరుగా నాలుగవ రోజున మద్ది, రెడ్డిపల్లి, పొట్నూరు, శేరికండం గ్రామాల్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ప్రజలు గంటాకు బ్రహ్మరథం పట్టారు. గజమాలలతో ఆహ్వానం పలికి హారతులిచ్చారు. రెడ్డిపల్లి గ్రామంలో మాజీ జడ్పీటీసీ దామోదరరావు ఆధ్వర్యంలో గజమాలలు, మద్ది గ్రామంలో మాజీ టీడీపీ అధ్యక్షుడు నగేష్ కుమార్ ఆధ్వర్యంలో మొక్కజొన్న పొత్తులతో తయారు చేసిన గజమాలలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. రెడ్డిపల్లి గ్రామంలో మెయిన్ రోడ్డు విస్తరణలో భాగంగా దెబ్బతిన్న పైప్ లైన్ మరమ్మతులు పూర్తి చేయకపోవడంతో రెండేళ్లుగా నీటి ఎద్దడి ఏర్పడిందని మాజీ జడ్పీటీసీ దామోదరరావు మద్ది గ్రామంలోని నగేష్ కుమార్, ఎంపీపీ రాంబాబుపై విమర్శలు గుప్పించారు.
ఇప్పుడు అభివృద్ధి అంటే మనం ఏదో గుళ్ళు పెయింట్ చేసామంటే కాదట. అభివృద్ధి అంటే ప్రతి ఒక్కరు బాగుపడాల. మా టైంలో రెండు వందల యాభై బీసీ కార్పొరేషన్ ఇచ్చాం, మీడియం లోన్లు ఇచ్చారు. మేము యాభై యాభై మందికి పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించాం, మీలాంటి మందికి ఇప్పించాం. మీరు ఒకటే లెక్కేసుకోండి, గంట గంట ఉన్నంతసేపు మన అభివృద్ధిలో మనల్ని ఎవరు ఆపలేరు. ఇది ఒకటే లెక్కేసుకోండి, గంట మనకు ఒక వరం. అలాగే మనం వాళ్ళలాగా మాటలు చెప్పాం, వాళ్ళలాగా మన కలెక్షన్ చేసాం, కలెక్షన్ చేసుకోం, సెటిల్మెంట్ చేయం, మన కార్లు కొనుక్కోం, బంగ్లాలు కొనుక్కోం. మనదంతా ఒకటే లెక్క. పేద పేద పేదలకు సేవ చేయాలి, మనం ఉన్న నమ్ముకున్న కార్యకర్తలకి అందరికీ న్యాయం చేయాలి. ఇది ఒకటే మాకు తెలిసిన విధానం.
గత నెల రోజుల నుంచి మండల వారీగా నాలుగు రోజుల్లో ఇరవై రెండు పంచాయతీలు కూడా ప్రసారం పూర్తి చేయడం జరిగింది. గంటా గారు ఐనాడు నుంచి మన రేవుడు వరకు ఆరు పంచాయతీలు, తర్వాత మన చిన్నాపురం నుంచి పద్మనాభం వరకు ఆరు పంచాయతీలు, తర్వాత గంధవరం నుంచి వినాశకపాలెం వరకు ఆరు పంచాయతీలు, నిన్న శేరిఖండం నుంచి పుట్నూరు వరకు నాలుగు పంచాయతీలు, ఇరవై ఇరవై రెండు పంచాయతీలు కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ ప్రసారంలో గంటా గారు ఎక్కడి నుంచి ప్రసార రథం ఎక్కి ప్రసారం స్టార్ట్ చేసిన ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే మార్పు, ఈ రాక్షస పాలనను చూసి చూసి విసిగిపోయి ఈ రాక్షసుని ఎంతవరకు గద్దె దించాలనేసి ప్రజలు ఒక ఆశయాలతో ఆలోచనతో ముందుకు వస్తున్నారు. ప్రతి గ్రామంలో కూడా బ్రహ్మరథం పడుతూ పూల వర్షం కురిపిస్తూ బాబు రావాలి, జాబు రావాలి, ఈ యొక్క బాబు పెట్టిన సూపర్ సిక్స్ పథకం కూడా జనాల్లోకి పూర్తిగా వెళ్ళడం జరిగింది. ఎందుకంటే అతను పేద ప్రజలు ఉద్దేశించి ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాన్ని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క ఆరు పథకాలు కూడా చాలా ముఖ్యమైన పథకాలు. ఎందుకంటే ఆడ ఆడపిల్లలు మనసులో పెట్టుకుని, మధ్యతరగతులు కూడా మనసులో పెట్టుకొని ఈ యొక్క ఆరు పథకాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఆరు పథకాలు ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్ళి మా పద్మనాభ మండలంలో కూడా మేము ప్రసారం చేస్తూ ప్రజల తాలూకా ఉద్దేశాలు తెలుసుకుంటే సరే ఖచ్చితంగా బాబుకే ఓటేస్తాం, గంటా శ్రీనివాసరావుకే ఓటేస్తాం, ఎంపీ భరత్ గారికే ఓటేస్తాం. ఎందుకంటే ఈ రాక్షసుడు అందరికీ ఇబ్బంది పెడుతున్నాడు. ఇలా ఇస్తాడు, ఈతకాయ ఎంత ఇస్తాడు, తాటికాయ ఎంత లాగేస్తాడు, మద్యం తీస్తానన్నాడు, మద్యం వరదలై పారుతుంది. ప్రతి ఒక్క ఆడలు కూడా నాసి నాసిరకం మద్యం వల్ల చాలామంది ఆరు అనారోగ్యం పాలై పోయారు. తర్వాత నిత్యావసర వస్తువులు ఆకాశానికి అంటుకున్నాయి. భవన కార్మికులు ఎంతోమంది పనులు లేక రోడ్ల మీద చెట్లు కాడ కూర్చోవలసి వస్తుంది ఇసుకల రేటు పెంచడం వల్ల. సరైన అభివృద్ధి లేదు, సరైన ఉద్యోగాలు లేక ఎంతోమంది డిగ్రీలు చేసి ఇంజనీరింగ్ చేసి కంపెనీలు లేక రోడ్లు పాలయ్యి ఈ తాగుడు నేర్చి ఈ నేర్పుని వ్యసనాలకు గురయ్యి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.